నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఈ మధ్యకాలంలో ఫేస్బుక్లో సోషల్ మీడియాలో ట్రెండ్ అవ్వడం కోసం యువత ఏం చేస్తుంది అనేది తమకు తామే అర్థం కావట్లే. అసలు ఫేమస్ అవ్వడము, ఫేమ్ అవ్వడము, ఫాలోవర్స్ని పెంచుకోవడము అంటే ఏ అడ్డమైన పనైనా చేసేసి ఫాలోవర్స్ని పెంచుకోవడమేనా? దానివల్ల వచ్చేదేంటి, ఒరిగేదేంటి? ఇంకా ఎక్కడి దాకా దిగజారిపోతున్నారు అంటే వ్యక్తి చనిపోయాడు, అది సాదాసీదా వ్యక్తి చనిపోయాడు అంటూ ఫేస్బుక్లో పోస్ట్ చేస్తే ఫాలోవర్స్ కానీ లేకపోతే వ్యూస్ కానీ రావని ఏకంగా అమిత్ షా, దేశానికి సంబంధించిన ఒక కీలక నేత, అలాగే హోమ్ మినిస్టర్ అమిత్ షా ఇక లేరు అంటూ ఫేస్బుక్లో పోస్ట్ పెట్టి తనను తాను ట్రెండ్ చేసుకోవాలనుకున్న ఒక వ్యక్తిని పోలీసులు అరెస్టు చేసి కటకటాల్లో పెట్టారు. ఇప్పుడు ఆయన్ని కటకటాల్లో పెట్టింది సోషల్ మీడియాలో వైరల్ అయింది. అసలు ఏంటి అనేది అప్డేట్స్లోకి వెళ్తే అమిత్ షా లేరని ఫేస్బుక్లో పోస్ట్ పెట్టిన రోహిత్ అనే వ్యక్తిని బుధవారం ఉత్తరప్రదేశ్లోని గజియాబాద్ పోలీసులు అరెస్ట్ చేశారు. అమిత్ షా ఇక లేరని మంగళవారం ఒక వ్యక్తి సోషల్ మీడియాలో చేసిన పోస్టుపై బీజేపీ నేత అనిల్ శర్మ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న గజియాబాద్ పోలీసులు ఐపీ అడ్రస్ ఆధారంగా మోరాదాబాద్కు చెందిన ముప్పై నాలుగేళ్ల రోహిత్ని అరెస్ట్ చేశారు. ఇందిరాపురం అసిస్టెంట్ కమిషనర్ స్వతంత్ర కుమార్ సింగ్ ఆ వివరాలను మీడియాకు వెల్లడించారు. రోహిత్ని అరెస్టు చేసిన పోలీసులు అతడు చెప్పిన విషయం విని నోరెళ్లబెట్టారు. ఫేస్బుక్ పేజ్ పై ఫాలోవర్స్ పెంచుకునేందుకే ఇలా అమిత్ షా చనిపోయినట్లు ఈ ఫేక్ న్యూస్ పెట్టి పోస్ట్ చేశానని రోహిత్ అంగీకరించాడు. అది విని పోలీసులు షాక్ అయ్యారు. ఫాలోవర్స్ పెంచుకోవడం కోసం ఎవరైనా ఇలాంటి పని చేస్తారా అని నెటిజన్స్ ప్రశ్నిస్తున్నారు. మొత్తానికి ఫాలోవర్స్ పెంచుకోవడం కోసం రోహిత్ చేసిన పని అతడిని జైలు కటకటాలు లెక్కబెట్టడానికి కారణమైంది. ఏదేమైనా ఫాలోవర్స్ని పెంచుకోవడానికి మంచి చేయండి, నలుగురికి ఉపయోగపడేదే చేయండి, నలుగురిలో మీరేంటి అని నిరూపించుకోవడానికి చేయండి. కానీ అడ్డమైన పనులు చేసి ఫాలోవర్స్ పెరిగిపోయారు, నేను ఒక సెలబ్రిటీని అనుకుంటే మీ అంత మూర్ఖులే లేరు. అసలు యువతలో ఈ ఫాలోవర్స్ లేకపోతే వ్యూస్ అనే పిచ్చి రావడానికి కారణమైన వాళ్ళను ఏమనాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఏదేమైనా పిచ్చి పలు రకాలు అంటారు కదా, అందులో ఇదొకటి అనమాట. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel and like చేయండి, షేర్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా చేయూతను అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్కి సపోర్ట్ చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. అలాగే సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపించాలి అనుకుంటే మీ సమస్యలను eight three two eight five double zero five seven six నెంబర్కి తెలియజేయండి. జై హింద్, జై భారత్.